Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా Ysr cheyutha పథకం ద్వారా ఖాతాలకైతే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగిందండి. సో ఈ యొక్క డబ్బులు అయితే ఇప్పటికే చాలామందికి అయితే లబ్ధిదారులందరికీ కూడా జమ అవ్వడం జరిగింది. ఇంకా చాలామంది లబ్ధిదారులు అయితే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అందుకోవాల్సిన వారైతే ఉన్నారండి. అయితే వాళ్ళకి ఇంకా డబ్బులు అయితే పడలేదండి. సో నేనైతే ఇవాళ అయితే అధికారులతో మాట్లాడడం అయితే జరిగిందండి ఈ యొక్క Ysr cheyutha పథకానికి సంబంధించి. ఎందుకంటే పర్సనల్గా చెప్తున్నాను, మాకు కూడా డబ్బులు అయితే ఇంకా రాలేదండి. నేనైతే వాళ్ళని అయితే అడిగాను, సో డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంటని చెప్పేసి. వాళ్ళు ఏం చెప్పారంటే, సో డబ్బులు పడుతున్నాయండి, డబ్బులు పడ్డానికి ఇంకా టైం కూడా ఉందండి అని చెప్పేసి వాళ్ళైతే అన్నారు. నేను అన్నాను ఏంటంటే మనకి ఎలక్షన్స్ కూడా ముందుకు వస్తున్నాయి కదండి, సో రిజల్ట్స్ కూడా ఇచ్చేస్తున్నారు కదా, మనకి డబ్బులు పడతాయా లేదా కరెక్ట్గా మీరు చెప్పండి అన్నట్టు నేను అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, సో ఎలక్షన్స్తో సంబంధం లేదండి, మనకి ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా సరే గవర్నమెంట్తో సంబంధం లేకుండా సో ప్రమాణ స్వీకారం దాకా కూడా పడే అవకాశం అయితే డబ్బులు అయితే ఉంటుందండి అని వాళ్ళైతే చెప్పడం జరిగింది. అంటే మనకి ఏ గవర్నమెంట్ ఫామ్ అయినా సరే సో ప్రమాణ స్వీకారం ఏ డేట్లో అయితే చేస్తారో ఆ డేట్ దాకా కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉందండి. ఆ రోజు దాకా కూడా Ysr cheyutha పథకం ద్వారా డబ్బులు అయితే పడతాయని చెప్పడం జరిగిందండి. మరి ఎందుకండి ఎంత డిలే అవుతుంది, ఎందుకు లేట్ అవుతుంది అని చెప్పేసి నేను అడిగానండి. అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ రోజుకి 10,000 మందికి ఒక బ్యాంకు సెండ్ చేయడానికి అయితే మనీ ఉంటుందండి అని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఒక బ్యాంకు ఒక జిల్లాలో ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే 10,000 మందికే సెండ్ చేయడానికి అయితే వాళ్ళకి యాక్సెస్ అయితే ఉందంటండి. సో మిగతా వాళ్ళకైతే డబ్బులు జమ చేయడానికి అయితే లేదంటండి. అలా మనకి వరుసగా ఇన్ని రోజుల నుంచి అందరికీ కూడా లబ్ధిదారులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నారు అని అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుందండి. అంటే మనకి ఇప్పటికే చాలామంది లబ్ధిదారులకి అయితే డబ్బులు అయితే పడ్డాయండి. సో బ్యాంకులు కూడా సెండ్ చేస్తూనే ఉన్నాయి ఒక డబ్బులు, ఇప్పుడు దాకా కూడా ఆగింది అయితే లేదు. ఇక స్టేటస్లు అయితే చెక్ చేసుకుంటున్నారు చాలామంది కూడా. చెక్ చేసుకున్నప్పుడు మాకు డబ్బులు రావాయండి అని చెప్పేసి ఆందోళన అయితే చెందుతున్నారండి. సో డబ్బులు పడతాయండి కంపల్సరీ. నేను కూడా ఎందుకంటే చెప్తున్నాను, ఎందుకంటే అందరినీ కూడా అడగడం అయితే జరిగింది. ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదు అలాంటి వాళ్ళందరూ కూడా కంపల్సరీ పడతాయని వాళ్ళు చెప్తున్నారు, నేను కూడా చెప్తున్నానండి. స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. మీకు కనుక స్టేటస్లో అప్రూవ్డ్ అని వచ్చితే, మీకు కనుక స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకున్నప్పుడు అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి ఏ ఆప్షన్లో కూడా లేకుండా ఉన్నట్లయితే కనుక డబ్బులు అయితే వస్తాయండి. ఒక్క ఆప్షన్ మనకి క్యాస్ట్ ప్లేస్లో సో డిజబుల్గా మనకి డిఫాల్ట్గా అక్కడ ఏంటంటే సో మిస్ మ్యాచ్ అయితే వస్తుందండి. అంటే మనకి అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి వస్తుంది. అదొకటి తప్పించి మిగతా ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో ఆప్షన్స్లో మీకైతే అన్సాటిస్ఫైడ్ అని చెప్పేసి రాకూడదండి. స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకున్నప్పుడు ఇదైతే గుర్తుపెట్టుకోండి. సో మిగతా ఆప్షన్స్ అన్నీ కూడా మీకైతే పర్ఫెక్ట్గా అయితే ఉండాలండి, సాటిస్ఫైడ్ అని చెప్పేసి. ఇక స్టేటస్ మీకు అప్లికేషన్ స్టేటస్లో కూడా అప్రూవ్డ్ అని చెప్పేసి అది రావాలండి. ఇలా కనుక మీకు ఉంటే డబ్బులు అయితే వస్తాయండి. ప్రభుత్వం రిలీజ్ చేయగానే మీకే డబ్బులు అయితే వస్తాయండి. ఇక్కడ అయితే మనకి బ్యాంకుల వారు కొంచెం డిలే అయితే చేస్తున్నట్లయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మనకి సో ఒక రోజుకి 10,000 మందికే డబ్బులు పంపించాలి కాబట్టి సో ఈ విధంగా అయితే లేట్ అవుతుంది అన్నట్టు మాట్లాడుతున్నారండి. అయితే ఇంకా టైం ఉందనేది చెప్పారండి, డబ్బులు అయితే పడతాయని చెప్పారు. వెయిట్ చేయండి, అందరూ కూడా డబ్బులు అయితే పడతాయండి. సో ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.